Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India క్రికెటర్ల పైన శ్రీలంక బౌలర్ maheesh theekshana మాత్రమైతే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు maheesh theekshana వచ్చేసరికి టీమిండియాల క్రికెటర్ల పైన ఎటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. రీసెంట్గానే మన టీమిండియా వచ్చేసరికి శ్రీలంక పర్యటనకి అయితే వెళ్ళడం జరిగింది. శ్రీలంకతోటి 3 మ్యాచ్ల T20 series ఆడడం జరిగింది. అదేవిధంగా 3 మ్యాచ్ల ODI series అయితే ఆడడం జరిగింది. అందులో భాగంగానే టీమిండియా వచ్చేసరికి T20 సిరీస్ని అయితే 3-0తో క్లీన్ స్వీప్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వన్డే సిరీస్ వచ్చేసరికి 2-0తో వన్డే సిరీస్ అయితే కోల్పోవడం జరిగింది. అయితే వన్డే సిరీస్ కోల్పోయిన తర్వాత టీమిండియా క్రికెటర్ల పైన లంక బౌలర్ maheesh theekshana మాత్రం అయితే సంచలన కామెంట్స్ అయితే చేయడం జరిగింది. టీమిండియా క్రికెటర్ వచ్చేసరికి ఓన్లీ బ్యాటింగ్ పిచ్ల పైన ఆడేందుకు ఆసక్తి చూపుతారని, ఇలాంటి పిచ్ల పైన ఆడేందుకు చాలా అంటే చాలా ఇబ్బంది పడతారని అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది maheesh theekshana మాత్రమైతే. టీమిండియా క్రికెటర్లు వచ్చేసరికి బ్యాటింగ్ అనుకూలించే పిచ్ల పైన ఎక్కువగా ఆడతారు, india లోనూ కూడా అవే పిచ్చులు ఉంటాయని అయితే maheesh theekshana అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి స్పిన్ పిచ్ల పైన, ఇలాంటి సోప్ పిచ్ల పైన టీమిండియా ఆడేందుకైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారని అయితే maheesh theekshana వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ప్రజెంట్ maheesh theekshana వ్యాఖ్యల పైన టీమిండియా ఫ్యాన్స్ మాత్రమైతే తీవ్ర అంటే తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఒక్క సిరీస్ గెలిచినందుకే మీకు ఇంత అది ఉండొద్దని అయితే ఇండియన్ ఫ్యాన్స్ అయితే చెప్పడం జరిగింది. ఇలాగ మాట్లాడితే మరి T20 series clean sweep ఎలా చేసుకున్నారు, T20 series కూడా మీరే గెలవాలి కదా, ఎందుకు ఓడిపోయారని అయితే సోషల్ మీడియా వేదిక maheesh theekshana పైన తీవ్ర స్థాయిలో ఇండియన్ ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతున్నారు. దీనికి maheesh theekshana మాత్రం ఎలాంటి రెస్పాన్స్ అవుతారో అయితే తెలియదు. కాకపోతే india ఫ్యాన్స్ మాత్రం అయితే వేరే లెవెల్లో ఫైర్ అవుతున్నారు అనే విషయం కూడా తెలిసిందే. ఇలాంటి మాటలు మళ్ళీ ఒకసారి మాట్లాడితే బాగుండదని అయితే వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది maheesh theekshanaకు మాత్రమే. ఇకపై టీమిండియా క్రికెటర్ల పైన మాట్లాడే ఉద్దేశం ఉంటే వేరే లెవెల్లో మాట్లాడాలని అయితే maheesh theekshanaకు అయితే కీలక సూచన ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫ్యాన్స్ మాత్రం అయితే తీవ్ర స్థాయిలో ఫైర్ అవ్వడం జరిగింది. మరి చూద్దాం దీనిపైన maheesh theekshana ఎలాంటి రియాక్షన్ ఉంటుందో అయితే చూడాలి. మరి maheesh theekshana రియాక్షన్ బట్టి ఒకవేళ రియాక్షన్ ఇచ్చిందనుకో మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.